భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవార్షిక వందవ జయంతిని పునస్కరించుకొని శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో జగిత్యాల పట్టణంలో రెండు వందల మంది పేదలకు చెద్దర్లు, పులిహోర మరియు స్వీట్లను పంపిణీ చేసి యాభై నాలుగు మంది వీధుల్లో పడుకున్న వారికి బ్లాంకెట్లు పంపిణీ చేశారు. నవంబర్ ఇరవై మూడవ తేదీ సత్యసాయి బాబా జయంతి సందర్భంగా ఐదు రోజుల పాటు వివిధ సేవా మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు సత్యసాయి సేవా సమితి కన్వీనర్ బట్టా రాజేందర్ తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు రెండు వందల మందికి చెద్దర్లు పంపిణీ, యాభై నాలుగు మందికి బ్లాంకెట్లు పంపిణీ చేశామని, రేపు ఉదయం వంద మందికి న్యూ బోర్న్ బేబీస్కి డ్రెస్సెస్, సాయంత్రం స్వామివారి రథయాత్ర నిర్వహిస్తున్నామని తెలిపారు. రోజు కార్యక్రమంలో తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడవల జ్యోతి లక్ష్మణ్, కౌన్సిలర్లు కప్పల శ్రీకాంత్, బొడ్ల జగదీష్, నవీన్ పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలతో కార్యక్రమాన్ని ఆరంభించి వారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. అతిథులు మాట్లాడుతూ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ద్వారా నడుస్తున్న వివిధ సేవా కార్యక్రమాలను ప్రశంసించడం జరిగింది. ఇరవై మూడవ తేదీ జయంతి సందర్భంగా టవర్ వద్ద అల్పాహారం పంపిణీ, ఎంపిక చేసిన కొంతమంది పేద మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ, బీద విద్యార్థులకు సైకిళ్లు, వికలాంగులకు ట్రైన్ సైకిళ్లు, వీల్ చైర్ మరియు మహా అన్నప్రసాదం వితరణ, సామూహిక సత్యసాయి వ్రతాలు, రుద్రాభిషేకం, పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని సంఘ సభ్యులు తెలిపారు.
యాత్ర పల్లకి ఉంటుంది. మరియు తదుపరి రోజులలో హనుమాన్ చాలీసా పఠనము, వృద్ధాశ్రమ సేవ, అనాథాశ్రమ.
देवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वप्रचोदयात्। साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व।
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే భక్తజనా సంరక్షక భక్తజనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శ్రీకరా సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆపద్బాంధవ ఓం జై స్వామి హరి అంతయు నీవే నాద బ్రహ్మ జయ నాద నాద బ్రహ్మ జయ నాద నాగేంద్రాశ్రయ ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
ॐ साईश्वराय विद्महे
ॐ సాయీశ్వరాయ తన్నః సర్వ ప్రచోదయాత్శ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ॐ సాయీశ్వరాయ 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 విద్మహే సత్యదేవాయ ధీమహి
ॐ సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః.
सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः तन्नः।
ईश्वराय विद्महे सत्यते। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्व। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఆయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. నువ్వు అడ్డం లేదు. మహేష్ జరుగుతుందా?
ॐ साई आय विद्महे सत्यदेवाय विद्महे सत्यदेव। సాయిబాబా వారి దివ్య చరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క శతవర్ష వేడుకలు వందవ జయంతిని పురస్కరించుకుని శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో ఐదు రోజుల పాటు చక్కని ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాల్ని చేయడానికి సంకల్పించుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజు నాడు మహిళా దినోత్సవాన్ని, నిన్నటి రోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ రోజు రెండు వందల మంది నారాయణలకి, పేద నారాయణలకి చెద్దర్లు, పులిహోర మరియు స్వీట్ ప్రసాద పంపిణీని నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఉన్నారు. అలాగే గౌరవ అతిథులుగా, ఆత్మీయ అతిథులుగా ఈరోజు తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు, అలాగే మన కౌన్సిలర్ అన్నయ్యలందరూ కూడా వచ్చారు. సో కప్పల శ్రీకాంత్ గారు, బొర్ల జగదీష్ గారు, నవీన్ గారు, సో వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా, అలాగే మన భక్తులందరి చేతుల మీదుగా ఈ రెండు వందల మంది నారాయణలకి చెద్దర్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే వివిధ సేవా కార్యక్రమాలు కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈ రోజు రాత్రికి వీధులలో పడుకున్నటువంటి నారాయణలందరికీ కూడా వెళ్ళి బ్లాంకెట్స్ పంపిణీ, దొడ్డు బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా నైట్ ఎక్కడైతే పడుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా గుప్తంగా సీక్రెట్గా వెళ్ళి పద రాత్రి పదకొండు నుంచి పన్నెండు ఒకటి వరకు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.